ఎందుకంటే ఈరోజు ఏం మంద కానీ రేపు మంద కాదు. అందుకే రేపు ఏమి జరుగుతుందో మనకే తెలియదు. ఈరోజు ఇచ్చారో, ఈరోజు వాక్యం విని మన మారు మనసు పొంది ఆ మాటల హృదయములో గద్దిస్తే దేవుడు నాతో మాట్లాడారని ఒక భయము నీలో ఉంటే, ఆ భయము కలిగి నువ్వు బ్రతికితే, యేసు ప్రభు కొరకు నిలబడితే, నేను ధైర్యపరిచింది చూసారా? మరలా ఈ సందర్భాలు, మరలా ఈ వాక్యము, మరలా ఈ కూడిక, మరలా ఈ అవకాశం మరలా మనకు వస్తుందో లేదో కూడా ఎవరికి తెలియదు. ఒకవేళ ఈ మాటలు వినకపోతే నేను మరణిస్తే ఎక్కడికి వెళ్ళబోతున్నామో తెలుసా? అందుకే సమయం ఇచ్చినప్పుడు దేవుని సన్నిధిలో మనం ఏ విషయంలో కూడా ఏం చేసుకోకూడదో, పోగొట్టుకోకూడదు. ఏంటంటే ఇది ఏం సమయం అంట అండి?
అనుకూల
ఇది అనుకూల సమయం.
సమయం.
ఏమంటే మనం రక్షింపబడతారంట. ఆయన మనం ఏం చేసే దేవుడు? అనుకూల సమయము.